షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా పీజీ విద్యార్థులకు ఉన్నత చదువులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై రద్దు చేయాలని చెప్పి స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఆయన అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో విద్యార్థుల్ని కలయిక చేసుకుని, నేను అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే పీజీ విద్యార్థులు శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తాను, అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తానని చెప్పి గొప్ప మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మంత్రి పదవి పొందినప్పటికి కూడా ఈరోజు సంవత్సరం పాటు ఎన్డీఏ కూటమి పాలన బాగా జరిగిందని చెప్పి సంబరాలు జరుపుకుంటున్నారు తప్ప విద్యార్థి ఖాతాల్లో జమ ఒక్క రూపాయి కూడా కాలేదని చెప్పి All India Student Federation A I S F గా సూటిగా చెప్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర బడ్జెట్ లో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు విద్యారంగానికి కేటాయించారు. అది కేవలం పత్రికా ప్రకటనలకే పరిమిత అయింది తప్ప ఏ ఒక్క తల్లి ఖాతాల్లో కానీ విద్యార్థి ఖాతాల్లో కానీ ఫీజు రింబర్స్మెంట్ జమ కాలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, మీరు కేవలం బూటక హామీలు ఇవ్వడం కాదు, మేమేమి గొంతమ్మ కోరికలు అడగడం లేదు. మా తల్లిదండ్రులు కట్టినటువంటి పన్నులు, మా ఫీజులు చెల్లించని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర బడ్జెట్ లేదని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. అయ్యా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు జీతాలు ఇవ్వడానికి లక్షల లక్షల రూపాయలు నెల వస్తే వాళ్ళకు జీతాలు ఇస్తా ఉన్నారు. ఈరోజు దశ దిశ ఈరోజు చదువుకొని రేపు రాష్ట్రానికి, దేశానికి దశ దిశ చూపే విద్యార్థులకు మీరు ఎందుకు ఆర్థిక బడ్జెట్ కేటాయించలేకపోతున్నారని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నిద్ర మేల్కొని విద్యార్థి సమస్యల పైన దృష్టి సారించాలని చెప్పి All India Student Federation A I S F గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థుల్ని మమేకం చేసుకొని సీఎం క్యాంప్ కార్యాలయాన్ని కూడా ఈ సందర్భంగా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.